యేసు రక్షించును, యేసు స్వస్థపరచును. సిబిసిఎన్సి వారు నిర్వహించు ఎనిమిదవ వార్షికోత్సవ రక్షణ సువార్త మహాసభలు. సిబిసిఎన్సి వారు నిర్వహించు ఎనిమిదవ వార్షికోత్సవ రక్షణ సువార్త మహాసభలు. తేదీలు రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు. మే ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు అనగా మంగళ, బుధ, గురు, శుక్రవారములు. సమయం ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు. స్థలము C B C N C church grounds, Cherukuvada, Pedapeta. C B C N C church grounds, Cherukuvada, Pedapeta. వాక్యోపదేశకులు pastor Vinay Mathews గారు, గ్లోరియస్ మినిస్ట్రీస్, హైదరాబాద్.
భయంకరమైన ఖడ్గధారలు మనకెదురైన విశ్వాసము ద్వారా దేవుడు మనలను కాపాడగలడు.
పాస్టర్ రాజేష్ గారు, హోసన్నా మినిస్ట్రీస్, మచిలీపట్నం.
మూడవ దినాన యేసు క్రీస్తు మరణాన్ని, పాపాన్ని, పాతాళాన్ని, సాతాన్ని జయించి జయశీలుడిగా, మరణపు ముళ్ళు విరిచిన దేవునిగా ఆయన తిరిగి లేచాడు.
పాస్టర్ సాగర్ గారు, హోసన్నా మినిస్ట్రీస్, తిరుపతి.
ఎప్పుడు ఏ సందర్భంలో ఏ గడియలో ప్రభు నిన్ను దర్శించుకుంటాడో తెలియదు. ఆ సమయం కొరకు వేచి ఉండండి. ఖచ్చితంగా ఆయన ముఖాముఖిగా నీతో మాట్లాడి సమస్త కార్యములన్నిటిని నీకు తెలియచేసి నీ జీవితానికి విలువను ప్రసాదింపచేస్తాడు.
పాస్టర్ రమేష్ గారు, హోసన్నా మినిస్ట్రీస్, విజయవాడ.
అంటే దేవుణ్ణి మనం ఆశ్రయించడం మనకు మేలు. అది చిన్నది కానివ్వండి, పెద్దది కానివ్వండి. ఎందుకంటే మనం అంచనాలు మించిపోతుంటాయి కొన్ని సందర్భాల్లో. ఆ, ఇదేంటి, దీనికి ఎంత ఇదవ్వాలనేంటి అని అనుకుంటాం. అదే పెద్ద పెనుభూతమై కూర్చుంటుంది.
హృదయాలను కదిలించి శక్తివంతమైన స్తుతి ఆరాధన. జోష్ అండ్ టీం వారిచే మధురమైన సంగీతం వినిపించబడును. మరియు సువార్త గాయని సిస్టర్ ఉషా గారిచే అద్భుతమైన ఆత్మీయ గీతాలు వినిపించబడును. సభ ప్రారంభకులు రెవరెండ్ జార్జ్ ముల్లర్ గారు, స్థానిక సంఘ కాపరి. సభ అధ్యక్షులు ఎం ఫిలిప్ గారు, స్థానిక సిఆర్. ముఖ్య అతిథి కె సామ్యూయల్ గారు, లెక్చరర్, ఆకివీడు. అందరికీ ఇదే మా ప్రేమపూర్వక ఆహ్వానం. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానించువారు పాస్టర్ రాజు గారు మరియు సంఘ సభ్యులు. పాస్టర్ రాజు గారు మరియు సంఘ సభ్యులు. Cell number nine one double seven zero eight zero four six four, nine three four seven triple seven five eight zero. కుటుంబ సమేతంగా రండి, దైవ దీవెనలు పొందుకోండి. సిబిసిఎన్సి వారు నిర్వహించు ఎనిమిదవ వార్షికోత్సవ రక్షణ సువార్త మహాసభలు.